అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మరి మండపేట మున్సిపల్ కార్మికులు మరి టెంట్ వేసి సమ్మె పనెట్టి 11 రోజులు అయిపోతుంది. పిల్లలతో అల్లమట్ల వాడిపోతున్నాం. మరి పస్తులు ఉంటున్నారు పిల్లలందరూ కూడా. దయచేసి మా మీద కరుణించి మరి మంచి కీలకమైన నిర్ణయం తీసుకుంటారని అడుగుతున్నాం. మా సమస్యలను మీరు గమ్ముని పరిష్కరించాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నామండి. మా గురించి త్వరగా ఎంత గమ్ముని తెలిస్తే అంత మంచిదండి. చాలా పిల్లలతో బాధపడిపోతున్నాం. కరోనా టైంలో కూడా మేము ప్రాణాలకు తెగించి మేము పనులు చేసాం. ఎవరు కూడా సెలవులు ఎట్టకుండా మా ప్రాణాలు తెగించి మా పిల్లల్ని కూడా లెక్క చేయకుండా ఇంటికాడ భార్య పిల్లలు వదులుకుని మేము వర్క్ చేస్తామండి. మేము అందరం కూడా పారిశుద్ధ్య పని. కాబట్టి దయచేసి మాకు అందరికీ కూడా తగినైన న్యాయం చేస్తారని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నామండి.
రోజు మండపేట మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా 11 రోజులు సమ్మె కొనసాగుతుంది. ఇంకానే మరి రాష్ట్రంలో కూడా అన్ని మున్సిపాలిటీలతో పాటు మండపేట మున్సిపాలిటీ కూడా సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. 11 రోజులు అవుతుంది. మరి ప్రభుత్వం మా సమస్యలు ఏం పట్టించుకోలేదు. మన చర్చలు పిలిచారు, పిలిచినట్టు పిలిచి మళ్ళీ పిలుస్తామన్నారు. ఇప్పటికే సమస్యలు పరిష్కరించలేదు. ఈ రోజుల ప్రతి ఈదులో, ప్రతి సందులో, ప్రతి రోడ్లు కూడా కుళ్ళిపోయి చెత్త పెరిగిపోతుంది. కానీ మున్సిపల్ కార్మికుల సమస్యలు కూడా పట్టించుకోవట్లేదు. మేము అడిగేది గొంతెమ్మ కోరికలేం కాదు. మేము అడిగేది ఒకటే, మా సమాన పనికి సమాన వేతనం ఏదైతే అన్నామో 26,000 చేయమంటున్నాం. మరి ఎవరైతే ఉన్నారో పర్మిట్ మన మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మిట్ చేయాలని మా డిమాండ్, ఏకైక డిమాండ్ ఇదే. మరి ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు 11 రోజులు అవుతున్నా సరే ఈ సమస్య పరిష్కారం లేదు. తక్షణమే పరిష్కరించాలని కోరుతూ, లేదతో మరింత దూరం అవుతుంది.